రైతు రైతు కూలి కష్టపడి పండిస్తే పంటకి గిట్టుబాటు ధర ఉండదు కనీసం గిట్టుబాటు ధర కల్పించలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత ఈరోజు కష్టపడి మళ్లీ రైతు పంటను వేస్తుంటే యూరియా కూడా అందించలేకపోతుంది ఈ ప్రభుత్వం అందుకే చెప్తున్నాం ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత సంపద సృష్టించాలి అని ఎలక్షన్ ముందు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు సుమారు ఎనిమిది వేల నుంచి పదివేల కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ చేపడుతుంటే మరి అటువంటి పెద్ద సంపదను తమ ఈరోజుగా లంచం తీసుకొని అమ్ముకుంటున్నారు మరి ఇటువంటి ముఖ్యమంత్రి ఉంటే ఎంత పోతే అంత ఇటువంటి అనేక కారణాలు మరీ ముఖ్యంగా రైతుల పక్షాన నిలబడి వాళ్ల గలం వినిపించడానికే రేపు పదకొండు గంటలకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గురజాల వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి కథం తొక్కుతూ పోయి ఆర్టీఓ ఆఫీసులో మరి నిరసన కార్యక్రమం తెలియచేస్తూ ఆయనకి అర్జీ ఇచ్చి రైతుల పక్షాన నిలబడాల్సిందిగా ఈ రోజున గురజాల పల్నాడు ప్రాంతం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నాయకుడిని కార్యకర్తని కోరుకుంటున్నాం రేపు హెచ్చుగా రండి ముఖ్య అతిథులుగా పెండిని రామకృష్ణారెడ్డి గారు గౌతమ్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు కనుక ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నారు